శ్రీకాకుళం జిల్లా మందస మండలం నల్లబొడ్లూరులో తమ భూములను వైసీపీ నేతలు ఆక్రమించారంటూ బాధితులు ఆందోళనకు దిగారు. కొండ పరిసరాల్లో ఉన్న భూమిని చాలా ఏళ్ల కిందట ప్రభుత్వం పేదలకు కేటాయించిందని తెలిపారు. తమ దగ్గర పట్టాలున్నా మాజీ మంత్రి అప్పలరాజుతో పాటు వైసీపీ నేతలు బలవంతంగా ఆక్రమించుకున్నారని ఆరోపించారు. భూములకు పరిహారంతో పాటు వేరే ప్రాంతంలో ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పి మభ్యపెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం కోసం పోరాడుతుంటే బెదిరిస్తున్నారని మహిళ కన్నీటి పర్యంతమయ్యారు. కూటమి ప్రభుత్వం జోక్యం చేసుకుని భూమి ఇప్పించాలని కోరుతున్నారు.
ఇవ్వాలి, మా భూములు మాకు ఇవ్వాలి, ఆస్తులు మాకు ఇవ్వాలి, ఆ భూములు మాకు ఇవ్వాలి. నల్లబొడ్లూరు ఆ నుంచి ఒక కొండ ఉండేదండి. సుమారు ఒక ఇరవై ఎకరాలు ఉండేది. నాకు నాకు ఇక్కడ పట్టా ఉండేదండి. రోడ్డు కానించి ముప్పై సెంట్లు. ఆ పట్టా కూడా మరి చూపించాను, కానీ మరి ఏం అనుకోకుండా జబర్దస్తిగా నీకు ఎలా ఇచ్చేస్తాము, ఇల్లు ఇచ్చేస్తాము, లేదనంటే నీకు ఏది దొరకదు అని ఒక భయపెట్టేసి తీసుకున్నారండి.
ఎవరు?
బొడ్డు ఉమాపతి, తర్వాత దొక్కరి దానయ్య, మన మినిస్టర్ అప్పలరాజు. మరి ఇంకా చెప్పడానికి మరి నోరు రాదంటే అంత భయపెట్టేసి అప్పుడు అలాగా భూములు ఆక్ర ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకొని ఇదో కొండలు మొత్తం తవ్వారండి. తవ్వేసి ఇది రాయ ఇసుక మొత్తము రాత్రి పగులు బలు పెట్టేసి అమ్మేశారండి. మరి మాకు ఒక రూపాయి గ్రామానికి కానీ మాకు ఎవరికి ఇస్తామని కానీ మరి ఆ ప్రచతన లేదండి సార్. మాకు ఇంత అన్యాయం చేశారు వీళ్ళు.
పేదోళమండి, చాలా పేదోళము. మా భూములు తీసుకున్నారు. తర్వాత ఏమో డబ్బులు ఇస్తామన్నారు, డబ్బులు ఇవ్వలేదు. రెండు ఎకరాల భూమి ఉందండి, మా తాతలు కానీ సాగు చేసినారు. ఆ సాగు చేసింది కూడా మాకు ఇవ్వలేదు. ఇంత అంత డబ్బులు ఇస్తామని ఇవ్వలేదు, దౌర్జన్యం చేసినారు. మా భూములు మాకు ఇవ్వాలా అని మేము ఎన్నిసార్లు పోరాటం చేసినా కానీ కొట్ట కొట్టడానికి వస్తున్నారు. మా భూములు ఇప్పుడు ఏం చూస్తున్నా, రెండు ఎకరాల భూమి నాకు పోయింది సార్. ఆ పట్టాలు గిట్టాలు ఇస్తామన్నా సరే మీరు ఇస్తాము ఇస్తాము, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు మేము చేసేస్తాము అనుకున్నాను. ఇప్పుడు దాకా మాకు ఇవ్వలేదండి. మా భూములు మాకు కావాలండి.
మా అత్తమ్మ ఒక భూమి గురించి ఎంతో బాధపడి శ్రమపడి ఈరోజు మాకు భూమి ఇంక లేదు, ఒక సెంటు భూమి ఇంక లేదు. నాకు ఐదుగురు పిల్లలు.
ఐదుగురు ఆడపిల్లలు.
ఆ యొక్క భూమి గురించి ఆకరెత్తుకొని చనిపోయింది. ఆనాడు మాకు ఒక రూపాయి డబ్బులు కూడా ఆధారం చేయలేదు. మేమేమైపోవాలి చెప్పండి. అంత కష్టపడి నానా రకాలు చేసి అన్ని మొక్కలేసి ముసిలిదాయి ముసిలు ఆవిడ అసలు అందుకు చూస్తే మనకు దుఃఖం వస్తుంది అన్నట్టు ఆవిడే ఒక పది రూపాయలు ఇవ్వకంట మీరు అపహరించారు. చంద్రబాబు నాయుడికి నేను ప్రార్థిస్తున్నాను, నా ఏదొకటి న్యాయం చేయాలని.
ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిందో ఇదేమో మరి మేము తీర్థ నాకు ముందు పచ్చెంట్లు కావాలని అడిగితే సరే అందరు ఇచ్చాడు నేను ఇస్తానని చెప్పినాను. ఆ తర్వాత ఏడ్చానంటే మొత్తం తీసిన తర్వాత నేను పొగిలేళ్ళు అడ్డుకున్నాను అక్కడ ఒకటి సీడు తోట దగ్గర. అడ్డుకున్న తర్వాత ఏ జీపోడి వాళ్ళ కిందకు బలు దింపేసిన తర్వాత రాత్రికి రాత్రికి పెద్ద ఏ జీపులు ఎట్టి తెల్లారి తడితే అవి తొయ్యించాడు. ఇంతవరకు మరి నాకు అన్యాయం జరిగింది. చీడు తోట, మున తోట, కొబ్బరి తోట అన్నీ నాకు తీసేసి అమ్మేసి కోట్లు కొలది మట్టి అమ్మినాడు. ఈ రాయి వాళ్ళు అమ్మేసి అంతా ఆక్రమించుకున్నాడు తప్ప కానీ ఏ పేద రైతుకి రూపాయి డబ్బులు ఇవ్వలేదు, ఏ రైతుకి రూపాయి ఇచ్చి అది అంగీకరించు. ఇప్పుడు ఈడ నాకు న్యాయం జరగాల నా భూమి మీద.